ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కొనేటప్పుడు కస్టమర్ దేనికి ప్రాముఖ్యతనైతే ఇవ్వాలి? సో ఫోర్ ఆస్పెక్ట్స్కి అయితే ప్రాముఖ్యతనివ్వాలి. First one price, second one brand, third one service, fourth one trust on dealer. So ఈ ఫోర్ ఆస్పెక్ట్స్ని కస్టమర్ అనేవాడు ప్రాముఖ్యతనిచ్చి ఎలక్ట్రిక్ వెహికల్ పర్చేస్ చేయాల్సి అయితే ఉంటుంది. ప్రైస్ విషయానికి ఎందు గురించి అంటే చెప్తున్నాను. సో మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ప్రైస్కి కూడా ఎలక్ట్రిక్ వెహికల్ అనేది దొరుకుతుంది. అంటే మినిమము 30,000కి కూడా దొరికే ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఉన్నాయి. సో కస్టమర్కి ఒక అవగాహన అయితే ఉండాలి. ఇప్పుడు నేను ఒక ఎలక్ట్రిక్ వెహికల్ నేను కొంటున్నానంటే దాన్ని దేనికి ఉపయోగిస్తున్నాను? డైలీ నిత్యం ఒక 20 టు 30 కిలోమీటర్స్కి తిరగడానికి ఉపయోగిస్తానా, లేదా పిల్లలకి స్కూల్కి దించి మార్కెట్లో తిరిగి జస్ట్ ఒక రోజుకి 20 టు 30 కిలోమీటర్స్, లేదా కంప్లీట్గా నేను ఒక 40 టు 50 కిలోమీటర్స్ తిరుగుతూ దాని మీద ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ బిజినెస్ కానీ అలాంటిది ఏదైనా చేద్దామని అనుకుంటున్నానా, లేదు అని అనుకుంటే 80 to 100 kilometres so తిరిగే విధంగా యూజ్ చేయాలనుకుంటున్నాను. దాన్ని బట్టి అనేది మనకి ప్రైస్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. సో కస్టమర్కి ఏ మోడల్ తీసుకోవాలి అంటే 20 టు 30 కిలోమీటర్సా, 50 టు 60 కిలోమీటర్సా, లేదా 100 అండ్ అబోవ్ కిలోమీటర్సా, దాన్ని బట్టి ప్రైస్ అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది. సో అప్పుడు ప్రైస్ అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోకల్లో తిరిగేటందుకంటే ఒక 43,000లో మనకి వెహికల్ అయితే వచ్చేస్తుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నార్మల్గా బిజినెస్ చేసుకోవాలి, రోజుకి 50 నుంచి 60 కిలోమీటర్లు తిరగాలి అని అనుకునే వాళ్ళకి ఒక 60-70 వేల్లో వచ్చేస్తుంది. ఇంకా హై ఎండ్లో మంచి పెర్ఫార్మెన్స్, సూపర్గా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా రోజుకి ఒక 70-80 కిలోమీటర్లు అందరూ వాడాలి అనుకున్నప్పుడు 1 లక్ష రూపాయలు అయితే పెట్టాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఎలక్ట్రిక్ స్కూటర్లో కస్టమర్ కొనేటప్పుడు ఫస్ట్ ఏ మోడల్ అనేది ఎంచుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత బ్రాండ్ విషయానికి రావాలి. బ్రాండ్ అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇండియాలో మనకి ఆల్మోస్ట్ 200+ అబోవ్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. సో కస్టమర్కి చాలా కన్ఫ్యూజన్. ఇప్పుడు మోటార్ వెహికల్ కొనాలి అని అనుకున్నప్పుడు ఏంటనంటే ఓన్లీ 10 బ్రాండ్స్ ఉంటాయి. సో మనకు నచ్చిన బ్రాండ్ వెళ్ళి కొనేస్తాం, అయిపోతుంది. బట్ ఎలక్ట్రిక్ వెహికల్ విషయానికి వచ్చేసరికి అది కాదు. 200+ అబోవ్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇందులో ఏ బ్రాండ్ కొనాలో కూడా కస్టమర్కి అవగాహన ఉండట్లేదు. సో నా ప్రిఫరెన్స్ ఏంటంటే మీకు ఒకటి చెప్తాను చూడండి. మోటార్ వెహికల్స్కి వచ్చేటప్పటికి ఐసీ ఇంజిన్స్ కాబట్టి ఏ ఇంజిన్ ఎలా పెర్ఫామ్ చేస్తుందంటే కస్టమర్కి ఒక అవగాహన ఉంటుంది కాబట్టి ఆ బ్రాండ్ వెళ్ళి కొంటాడు. ఎలక్ట్రిక్ వెహికల్కి వచ్చేసరికి ఎవరైతే బ్యాటరీస్లో A grade cells, premium cells వాడతారో ఆటోమేటిక్గా ఆ బ్యాటరీ అనేది స్మార్ట్ బిఎంఎస్ వాడడం వల్ల బ్యాటరీ అనేది ఎఫిషియన్సీ బాగుంటుంది. బ్యాటరీ ఎఫిషియన్సీ బాగుండేటప్పుడు ఆటోమేటిక్గా మనకి మంచి మైలేజ్, మంచి నాణ్యత ఉన్న బ్యాటరీ పెట్టడం వల్ల స్కూటర్ అనేది చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే నాకు తెలిసి టాప్ 25 కంపెనీస్ వరకు అందరూ కూడా ఏ గ్రేడ్ సెల్స్ ఇవన్నీ వాడడం జరుగుతుంది. సో టాప్ 25లో ప్రైస్ ప్రకారం ఆలోచించి అందులో ఏది బెటర్ వన్, మన అనుకూలంగా ఏది ఉంటుందో చూసి కొనుక్కోవడం అనేది చాలా మంచిది. Next one, trust on dealer. నేను ట్రస్ట్ ఆన్ డీలర్ అని ఎందుకు అంటున్నానంటే, సో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, ఏదేదో బ్రాండ్స్ ఇది ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కస్టమర్ చూడాల్సింది డీలరు ఏ కంపెనీ డీలరు, ఇతను ఎన్ని సంవత్సరాల నుంచి ఆ కంపెనీని రన్ చేస్తున్నారు, ఎలా ఆ కంపెనీ సపోర్ట్ ఉంటుంది కస్టమర్కి, ఆ డీలర్ సపోర్ట్ ఎలా ఉంటుంది, అవన్నీ చూసి వెహికల్ అయితే కొనాలి. ఎందుకు అని అంటే నేను చెప్తున్నాను, మనకి కస్టమర్కి పర్ఫెక్ట్ సర్వీసు, స్పేర్ పార్ట్స్ అన్నీ రావాలి అని అంటే ఆథరైజ్డ్ డీలర్ దగ్గర వెహికల్ కొంటేనే మీకు సర్వీస్ కానీ వారంటీ కానీ అన్నీ క్లెయిమ్ అవుతాయి, కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదర్వైజ్ ఆథరైజ్డ్ డీలర్ కాకుండా మామూలుగా తక్కువకు వస్తుందనో ఏదైనా మీరు కొంటే మాత్రం తర్వాత ఇబ్బంది పడాల్సి అయితే వస్తుంది. సో కంపెనీ యొక్క ఆథరైజ్డ్ డీలర్ దగ్గర అయితే వెహికల్ కొనడానికి చూడండి. నెక్స్ట్ ఆ డీలరు సర్వీస్ పరంగా ఎంత స్ట్రాంగ్ అనేది కూడా మీరు చూసి కొనాల్సి ఉంటుంది. సో సర్వీస్ పరంగా స్ట్రాంగ్ ఎలా ఉండాలి, మీకు ఎలా తెలుస్తుందని మీకు డౌట్ రావచ్చు. సర్వీస్ పరంగా స్ట్రాంగ్ అని అంటే మీకు ఒకటి చెప్తాను చూడండి. ఏ డీలర్ అయితే మనకి ఇన్ షోరూమ్ సర్వీస్ ఇస్తాడు, ఇన్ షోరూమ్ సర్వీస్ అని అంటే ఏంటి, రెగ్యులర్ కంపెనీ ఇచ్చిన బుక్లో ఉంటుంది, పీరియాడికల్ సర్వీసులు చేస్తారు, వస్తారు, అది అయిపోతుంది. తర్వాత road side assistance. Road side assistance అంటే మీకు బండి ఎక్కడ ఆగిపోయినా సరే మీకు అక్కడికి వచ్చి పికప్ తీసుకోవడం కానీ లేదా అక్కడే బాగు చేయడం కానీ ఏదైనా. నెక్స్ట్ డోర్ స్టెప్ సర్వీస్ అంటే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీకు సర్వీస్. ఈ మూడు సర్వీసులు ఎవరి దగ్గర అయితే డీలర్ దగ్గర ఉంటాయో వాళ్ళు మీకు స్ట్రాంగ్ అని అర్థం. ఈ మూడు సర్వీసులు కూడా మీకు ఏంటంటే ఫస్ట్ ఇన్ హౌస్ సర్వీస్కి మీకు అమౌంట్ కాకపోవచ్చు, రోడ్ సైడ్ అసిస్టెన్స్కి, నెక్స్ట్ డోర్ స్టెప్ సర్వీస్కి మీకు అమౌంట్ అవుతుంది. కానీ ఈ మూడు సర్వీసులు ఇవ్వగలిగిన వాడే మీకు నిజమైన సర్వీస్ ఇవ్వగలడని నా అభిప్రాయం. సో ఆ సర్వీసులు ఉన్న వాళ్ళ దగ్గర మీరు వెహికల్స్ కొనుక్కుంటే మీకు రేపొద్దున్న వెహికల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీకు ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ కస్టమరు ఇంకోటి కూడా గమనించాలి. ఇప్పుడు ఒక కస్టమరు డీలర్ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, అతనికి సర్వీస్ సెంటర్లు ఎన్ని ఉన్నాయి అంటే ఆ లోకల్లో కానీ కాకపోతే ఆ ఒక డిస్ట్రిక్ట్కి ఇప్పుడు ఉన్నారనుకోండి, ఆ డిస్ట్రిక్ట్కి మనం ఎక్కడ తిరిగినా మనకి ఇబ్బంది లేకుండా సర్వీస్ సెంటర్లు ఉన్నాయా అవి కూడా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మన విషయానికే వద్దాం, DK Motors మనకి శ్రీకాకుళంకి మనం డీలర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ కెనెటిక్కి బ్యాటరీ ఎలక్ట్రిక్ మోటార్కి మనకి పాలకొండలో ఒక సర్వీస్ సెంటర్ ఉంది, కొత్తూరులో ఒక సర్వీస్ సెంటర్ ఉంది, నర్సనపేటలో ఒక సర్వీస్ సెంటర్ ఉంది, మళ్ళీ శ్రీకాకుళంలో మన యూజువల్ సర్వీస్ సెంటర్ ఉంది. సో మన కస్టమర్ మన దగ్గర వెహికల్ కొన్నవాడు మన ఆల్మోస్ట్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మొత్తం ఎటు తిరిగినా సరే వాడికి సర్వీస్కి అనేది ఇబ్బంది ఉండదు. దాంతోపాటు మనం రోడ్ సైడ్ అసిస్టెన్స్ ఇస్తాం, నెక్స్ట్ మళ్ళీ డోర్ స్టెప్ సర్వీస్ కూడా ఇస్తాం. సో కాబట్టి ప్రైజు చూడాలి, బ్రాండ్ చూడాలి, నెక్స్ట్ డీలర్ తాలూకా ట్రస్టబుల్ కూడా మీరు చూడాలి, నెక్స్ట్ సర్వీస్ కూడా చూడాలి. ఈ నాలుగు.